నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. నిన్న Milad Un Nabi పండుగ మన ముస్లిం సోదరులు చాలా బాగానే జరుపుకున్నారు, చాలా గ్రాండ్గా జరుపుకున్నారు. ఎలా అంటే రోడ్డు పైకి వచ్చేసి ఇస్లామిక్ జెండాలు, ఇస్లామిక్ జెండాలతో పాటు కొన్ని స్లోగన్స్, కొన్ని స్లోగన్స్తో పాటు ఈ పాలస్తీనాకి సంబంధించిన జెండాల్ని కూడా ఎగరేసి, సో అంటే పాలస్తీనాకి అసలు ఇస్లాంకి సంబంధం ఏంది అనేసి ఒక్క మాటలో నేను చెప్పాలి అనుకుంటే, ఏదైతే ఇప్పుడు ఇస్లాంకి సంబంధించిన పవిత్ర ప్రదేశాలు, పవిత్ర వాళ్ళ ప్లేసెస్ ఉంటాయి కదా వర్షిప్ చేసేవి. సో మక్కా మదీనా తర్వాత మూడవది అతిపెద్ద మసీద్ ఏదైతే ఉందో అల్-అక్సా మసీద్. ఈ అల్-అక్సా మసీద్ అన్నది సో ఈ ప్లేస్లో ఉందన్నమాట పాలస్తీనాలో. సో అలాంటి పాలస్తీనా పైన ఇజ్రాయెల్కి సంబంధించిన వాళ్ళు అటాక్స్ చేస్తున్నారు. ఇజ్రాయెల్కి సంబంధించిన ఈ వార్ ఏదైతే జరుగుతుంది కదా, Palestine and Israel war. So ఆ వార్లో ఈ మసీద్కి దెబ్బ తగలకూడదు, ఈ మసీద్ని మనం సేఫ్గా ఉంచుకోవాలి అనేసి మీరు పాలస్తీనాకి సపోర్ట్గా అక్కడ ఫైట్ చేస్తున్నారు అంటే ఓకే, అంటే ఇక్కడ పాలస్తీనాకి సపోర్ట్గా మీరు వాయిస్ రైజ్ చేస్తున్నారు అంటే ఓకే. కాకపోతే అసలు యుద్ధం ఫస్ట్ మొదలుపెట్టింది ఎవరు అనేసి ఒకటి ఆలోచించాలి. Because యుద్ధం అంటే ఇజ్రాయేలీలు వాళ్ళకు సంబంధించిన కొన్ని పండుగలు జరుపుకుంటున్నప్పుడు ఆకాశం పై నుంచి ఆకాశం నుంచి మీరు పారాషూట్స్లో దిగుతూ వాళ్ళని దొరికిన వాళ్ళని దొరికినట్టుగా గన్స్తో కాల్ చేస్తూ, దొరికిన అమ్మాయిల్ని అబ్బాయిల్ని ప్రతి ఒక్కరిని వాళ్ళని కిడ్నాప్ చేసి వాళ్ళపైన రేప్ చేస్తూ, చిన్న పిల్లలని ఓవెన్స్లో కాల్ చేస్తూ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే ఇజ్రాయెల్ అక్కడ యుద్ధం అంటే ఏ దేశమైనా చేస్తుంది, ఇజ్రాయెల్ అక్కడ యుద్ధం మొదలుపెట్టింది మళ్ళీ. ఓకే, మీరు ఏదైతే స్టార్ట్ చేశారో దానికి ఆన్సర్ ఇప్పటికీ ఇస్తూనే ఉంది. Because ఇప్పటికీ చాలామంది ఈ పాలస్తీనా ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఉగ్రవాదులు చెరల్లో చాలామంది ఇజ్రాయలీస్ ఇప్పటికీ బందీగా ఉన్నారు కాబట్టి ఇదంతా జరుగుతుంది. రైట్, అది ఆ రెండు దేశాల మధ్యలో జరిగింది, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, దాంట్లో మనం జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇలా అయితే జోక్యం చేసుకోవద్దు అనుకున్నాను, అలా మీరు అనుకోవట్లేదు. Because అక్కడ అల్-అక్సా మసీద్ ఉంది, మసీద్ మనం కాపాడుకోవాలి అనేసి మీరు ఈ పాలస్తీనా జెండాల్ని వీటిని అయితే ఎగరేస్తున్నారు. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే అదే పాలస్తీనా జెండాలతో పాటు భారతదేశం జెండాలు ఎక్కడ కనిపించలేదు. భారతదేశానికి సంబంధించిన ఒక్క జెండా కూడా ఎవరి చేతిలో కనిపించలేదు. ఎవరో ఒకరిద్దరు చిన్న చిన్న జెండాల్ని పట్టుకొని బయటకు వచ్చారు. కానీ ఇంతకు ముందులాగా అంటే కొన్ని కొన్ని ఇయర్స్ బ్యాక్ ఇస్లాంకి సంబంధించిన ఏ పండగలు వచ్చినా కూడా భారతదేశ జెండాలు కూడా కనిపించేవన్నమాట. ఇప్పుడు అది కనిపించట్లేదు. సేమ్ ఇది ఎలా రిసెంబుల్ అవుతుంది అంటే, ఒకప్పుడు ఈ ఇరాన్ ఇరాక్లో ఖిలాఫత్ మూవ్మెంట్ ఏదైతే స్టార్ట్ అయిందో ఆ ఖిలాఫత్ మూవ్మెంట్కి మద్దతు ఇవ్వటానికి ఇక్కడి స్థానిక ముస్లింలు, భారతదేశానికి సంబంధించిన ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ మన స్వాతంత్ర సమరయోధులతో పాటు నడవాల్సిన స్వాతంత్ర సమరయోధులతో పాటు నడవాల్సిన వాళ్ళందరూ ఆ ఉద్యమాన్ని పక్కన పెట్టేసి మాకు ఇస్లామే ముఖ్యము, మా ఖలీఫాని మేము కాపాడుకుంటాము అనేసి ఖిలాఫత్ ఉద్యమానికి సపోర్ట్ చేస్తూ అక్కడ ఎలా అయితే ఊచకోతలు కోసిండ్రో ఇరాన్ ఇరాక్లో, అలానే ఇక్కడ మలబార్ ప్రాంతంలో, అంటే కేరళలోని మలబార్ ప్రాంతంలో, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల్లో, ఇటు బా బెంగాల్లో కనిపించిన హిందువులందరినీ ఊచకోత కోసిండ్రు ఖిలాఫత్ మూవ్మెంట్ పేరుతోని. సో ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అలానే రిసెంబుల్ అవుతుంది. Because భారతదేశ జెండాలు ఎక్కడ కనిపించట్లేదు. కనిపించిన జెండాల్లో త్రివర్ణ పతాకంలో మూడు కలర్స్ ఉంటే కాషాయము, ఇటు కింద తెలుపు, ఆ కింద ఏదైతే ముద్రాకు పచ్చ ఉంటుందో పైన కాషాయాన్ని చింపేసి ఓన్లీ వైట్ అండ్ ముద్రాకు పచ్చ పెట్టేసి దానిపైన కల్మా రాస్తూ, లేకపోతే త్రివర్ణ పతాకంలో అశోక చక్రాన్ని తీసేసి దాంట్లో మిడిల్లో కల్మా రాసేస్తూ ఇలాంటి జెండాలే అక్కడ కనిపించాయి. అండ్ కొన్ని జెండాలు అయితే ఎగ్జాక్ట్లీ పాకిస్తాన్ జెండాలతో పోల్చినట్టు కనిపిస్తుంది. Because Pakistan జెండా అంటే ఇటు ఒక white and maximum ninety five percent ninety percent ninety five percent ముద్రాకు పచ్చ, దాంట్లో చాంద్ సితారా ఇవన్నీ ఉంటాయి. అలాంటిది ఎగ్జాక్ట్లీ జెండాలు వైట్ లేకుండా మీరందరు ఇక్కడ ఎగరవేయడం చూసి చాలామంది ఏమనుకుంటున్నారంటే, అరే యథేచ్ఛగా ఇక్కడ పాకిస్తాన్ జెండాల్ని ఎగరేస్తున్నారు కదా, మరి పోలీసులు ఏం చేస్తున్నారు అనేసి అంటున్నారు. వాళ్ళకు కూడా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా, అది పాకిస్తాన్ జెండా కాకపోవచ్చు, కానీ పాకిస్తాన్ జెండాను పోలి ఉండడం వల్ల మనలో చాలామందికి అది పాకిస్తాన్ జెండా అనేసి అనిపిస్తుంది. అది ఇస్లామిక్ ఫ్లాగే, బట్ ఇస్లామిక్ ఫ్లాగ్ అన్నది ఎలా ఉండాలి అన్నది కొన్ని నిర్దిష్ట ఆధారాలు ఉంటాయి అన్నమాట. బట్ పాకిస్తాన్ లాగానే వీళ్ళందరూ తయారు చేసుకొని ఎగరేయటము, దాంతోపాటు ఈ స్లోగన్స్ వచ్చేసి నారాయ్ తక్బీర్, అల్లాహు అక్బర్ అనేసి ఈ స్లోగన్స్తో పాటు పాలస్తీనాకు సంబంధించిన స్లోగన్స్ ఇవన్నీ వేయడం నిజంగానే ఇంకొక ఉద్యమం అవ్వబోతుందా? నిజంగానే అక్కడ అలక్సా మస్జిద్కి ఏం జరగకూడదు, బట్ ఏదన్నా జరిగితే నిజంగానే ప్రపంచంలో ఉన్న అన్ని చోట్ల ఎలా అయితే దాడులు జరుగుతాయో అలానే ఇక్కడ భారతదేశంలో కూడా అప్పటి ఖిలాఫత్ ఉద్యమం లాగానే ఇక్కడ కూడా అవుతుందా అనేసి అయితే ఈజీగా మనం ఒక అంచనా వేయొచ్చు. Because ఇప్పుడు పోలీసులు దీన్ని చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నా కూడా ఇప్పుడు వీళ్ళందరూ ఆర్టీసీ బస్సుల పైన ఎక్కేసి ఈ పాలస్తీనా జెండాల్ని ఎగరవేయటము ఇవన్నీ చూసి చూడనట్టు వాళ్ళపైన ఎలాంటి కేసులు లేకుండా ఇలాంటివన్నీ జరుగుతున్నా కూడా రేపటి రోజు ఇంకేదన్నా ఎక్కువ జరగవచ్చు. సో పోలీసులు కూడా ఇలాంటి వాళ్ళపైన కాస్త దృష్టి సాధిస్తే బాగుంటుంది. ఫ్యూచర్ భారతదేశమైనా లేకపోతే ఆ ఏరియాలో ఉండే హిందువులకైనా ఒక నమ్మకం అన్నది వస్తుంది. అది పోలీసుల చేతిలో ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే ఈ పాలస్తీనా జెండాల్ని ఎగరేసిండ్రు కదా, అసలు ఆ పాలస్తీనాకు సంబంధించిన ఉగ్రవాదులు రీసెంట్గా అంటే కొన్ని మంత్స్ బ్యాక్ మన ఇండియన్ టెరిటరీలోకి వచ్చి, అంటే పిఓకేలోకి అండ్ పిఓకే దగ్గర వరకు వచ్చి జమ్మూ కాశ్మీర్ని పాకిస్తాన్కి అప్పజెప్పేలాగా ఉద్యమం ప్రారంభిద్దాము అనేసి ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఈ ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇజ్రాయలీస్ పైన అటాక్ చేసిండ్రు ఆ ఉగ్రవాది గ్రూప్స్ అనేసి, వాళ్ళ పేరు నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు. సో ఆ ఉగ్రవాద గ్రూప్స్కి సంబంధించిన కొంతమంది నాయకులు మన జమ్మూ కాశ్మీర్కి వచ్చేసి అక్కడి తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఆ తీవ్రవాదులతోని మాటలు జరిపిన రికార్డులు, వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. ఇలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తున్నారు అంటే ఏమనుకోవాలి? ఒకప్పుడు ఈ ముస్లింలకు సంబంధించిన ఏదైతే ర్యాలీలు వెళ్తున్నాయి అంటే నిజంగా ఒక రకంగా ఒక హ్యాపీనెస్ అన్నా వచ్చేది. ఓకే, మీ ఇస్లాంని మీరు ఫాలో అవుతున్నారు కానీ చేతిలో భారతీయ జెండా ఉంది అనేసి. బట్ ఇప్పుడు ఏమైపోయింది, ఇప్పుడు మాకు మతం ఫస్ట్ అనేసి ఒక ధోరణిలోకి వెళ్ళిపోయినరు. అది నెక్స్ట్ ఇంకా భారత్కి బర్బాది తక్ అనేసి కొన్ని స్లోగన్స్ రేస్ చేస్తుంటారు కదా. సో అలానే అంటే ఈ దేశాన్ని ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేంత వరకు మేము ఊరుకోము అనేసి ఏవైతే స్లోగన్స్ జేఎన్యూలో అక్కడ ఇక్కడ వేర్పాటువాదులు చేస్తూనే ఉంటారు కదా, సో వాటికి వంతన పాడేటట్టే మీ మాటలు మీ చేతులు కనిపిస్తున్నాయి.